Hi friends, welcome to our channel. ఎప్పటి నుంచో దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఫైనల్గా ఈరోజు మన చేతిలోకి వచ్చేసింది. ఈ mic కొనడానికి అయితే దాదాపు ఒక సంవత్సరం నుంచి ఈ mic కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడు కొందాం, ఎప్పుడు అంటే ఎప్పుడు బుక్ చేద్దాం అది ఇదని. కానీ మన దగ్గర అంత బడ్జెట్ లేదు. అంటే ఫోన్ పోయిన సంవత్సరం దసరాకి ఇప్పుడు వీడియో తీస్తున్న ఫోన్ తీసుకున్నాను, శాంసంగ్ ఎస్ ట్వంటీ త్రీ. అప్పుడు ఈ mic కూడా తీసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే దాంతోపాటు ఇది కూడా అడిగానంటే మా అమ్మని ఇంట్లోంచి బయట పంపించేస్తారని చెప్పి సైలెంట్గా నోరు మూసుకుని ఉండిపోయాను. ఇప్పుడైతే అంటే మధ్యలో ప్రైస్ ఇంక్రీజ్ అయిపోయింది అనమాట మైక్దే, చాలా ఎక్కువ. అంత రేట్ పెట్టి కొనడం అవసరం అని అనిపించింది. ప్రైస్ ఎప్పుడు తగ్గుతుందని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా దసరాకి అయితే ప్రైస్ తగ్గింది. ఇంక వెంటనే బుక్ చేసాను. నార్మల్ మొత్తం క్యాష్ కట్ కాదు, డీటెయిల్స్ అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎలా తీసుకున్నాను ఏంటని. ఇంక లేట్ ఎందుకు, ఈ mic అయితే ఓపెన్ చేసేద్దాం పదండి. mic అంటే ఇది ఓపెన్ చేయడానికి చాక్ తీసుకుంటారమ్మంటే ఆడి తయారు అదే ఇలా వస్తున్నాడు చూడండి ఎలా తెచ్చి ఇది తీసుకొని వచ్చాడు mic ఓపెన్ చేయడానికి. సర్లే ఏదో ఒకటి కానీ ఓపెన్ చేసేద్దాం. ఎట్రా ఇంత గట్టి ఉంది
అమ్మ మా వాడు
బాక్స్, జాగ్రత్తగా ఎట్టుకోమన్నాడు మా ఫ్రెండ్. అంటే ముందుకెళ్ళి కూడా చెప్తాను mic మామూలు ఎలా తీసుకున్నానో డీటెయిల్స్ చెప్తాను. ఇది మనం మనం బుక్ చేయలేదు, అంటే ఎవరన్నా గిఫ్ట్ పంపించారు అనుకో అనుకోగలరా, అంత సీన్ లేదు. కానీ బాక్స్ ఉన్నది డార్లింగ్. ఇదిగోండి
కెమెరా.
ఇదిగోండి లోపలైతే బాక్స్ ఉందా. సరే దీన్ని కూడా అన్బాక్స్ చేసేద్దాం.
హలో మాస్టారు, ఇందులో కొన్ని పేపర్లు కూడా ఉన్నాయి.
జాగ్రత్త, అంటే ఆర్డర్ డీటెయిల్స్ అయ్యి మళ్ళీ పోతే బాగుంది తీసుకోద్దాం. ఆహా, అంటే ఏదైనా ఏదైనా కొత్తవి అన్బాక్స్ చేసేటప్పుడు భలే ఉంటుంది కదా చూడడానికైనా సరే, మనం చేస్తున్నా సరే.
ఏక ఓటకాయ తీసి వంకాయలు ఓటకాయలు గాయస్. కొన్ని రోజులు పోయిన తర్వాత తెలుస్తుంది.
ఎలా రా ఇది ఎలా తీయాలరా?
నీకు
ఇక్కడ ఒకటి ఉందా? సరే వచ్చింది బా. ఇదిగోండి దగ్గర తీసుకురారా గ్రాండ్. ఇదిగో పేపర్, అంటే అవి మాన్యువల్స్ అవి ఉంటాయి కదా.
ఈ బాక్స్
mic బయటికి తీస్తున్నాను. ఇదిగో అబ్బాబ్బా, ఇదిగోండి మన స్టార్ ఐట్ ఇదే అసలైందే. దీని లోపల ఉంటాయి అంటే మామూలుగా ఈ లోపల మైకులు ఉన్నట్టు ఉన్నాయి, ఇవి రిసీవర్స్ అనుకుంటాను. ఇదిగో ఇది ఐఫోన్ది, ఇంకోటి సిపిన్ మనది ఇదే.
ఇవి డీటెయిల్స్.
కాకపోతే ఎందుకన్నా పనికి వస్తుంది కదా, అప్పుడప్పుడు ఐఫోన్ కూడా పట్టుకెళ్తాను ఎవరైనా పక్ పక్కన మా ఫ్రెండ్స్ వాళ్ళు, అందుకనే పిన్ ఇది కూడా తీసుకున్నాను. లోపలైతే కెమెరా రిసీవర్ కూడా ఉన్నట్టు ఉంది. ఈ బాక్స్ కూడా ఓపెన్ చేసేద్దాం సరేనా.
ఇవి చూడండి, టెక్కర్లు ఇచ్చే టెక్కర్లు స్టిక్కర్లు అనుకుంటున్నాను.
ఇదిగో అంటే చాలా బాగుంది చూడడానికి అసలు. అంటే మామూలుగా అందరు క్రియేటర్లు ఎత్తుకొని మాట్లాడుతుంటే ఎప్పుడు కొంటామా అది ఇది అని అనుకున్నాను, కానీ ఫైనల్గా ఇప్పుడు నా చేతిలో కూడా mic ఉందా.
ఇదైతే
ఇదిగో బాక్స్ ఓపెన్ చేస్తున్నా చూడండి, కనబడుతున్నా. ఇది వచ్చేసి కెమెరా రిసీవర్ అనమాట. కెమెరాకి మామూలుగా కెమెరా కనెక్ట్ చేసుకోవచ్చు, ఈ ఫోన్లు కనెక్ట్ చేసుకోవచ్చు కెమెరాకి. ఇదిగో mic బ్యాక్ అయితే వెనకాల మ్యాగ్నెట్స్ కూడా ఇచ్చారు. చూద్దాం, మన భీమా కొడుకు ఒకటి నాకు ఒకటి తగిలిద్దాం. ఇదిగో చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. అంటే అంత ఈజీగా కిందనైతే పడవు, గట్టిగా దులిపినా సరే. మామూలు పెట్టి ఇక్కడ వేసేద్దాం. గాలి చాలా ఎక్కువ చేస్తుంది. పెట్టుకున్నాం కదా మామూలుగా, ఇగో గట్టిగానే ఉంది, కనబడట్లేదా?
ఇప్పుడు నుంచి లాంగ్ వీడియోలు దంచకూడదాం.
ఇవైతే రిసీవర్లో అసలు ఇప్పుడు అంటే mic ఎలా తీసుకున్నాను అంటే mic కరెక్ట్గా ఈ mic వచ్చేసి ఎంత పడింది అంటే పన్నెండు వేల ఏడు వందలు పడింది. వాళ్ళు డైరెక్ట్ క్యాష్ కాదు, ఈఎంఐ పైన తీసుకున్నాను. మా క్రెడిట్ కార్డ్ ద్వారా మా ఫ్రెండ్ యూజ్ చేసిన అనమాట. ఈఎంఐ పెట్టాను ఫోర్ త్రీ మంత్స్కి, అంటే నెలకి ఎంత నాలుగు వేల ఐదు వందలు ఎంత పడింది అంటే త్రీ మంత్స్కి. డైరెక్ట్ క్యాష్ అయితే మనం మనకు వచ్చేదే చాలా తక్కువ. ఒక్కొక్కసారి నెలలో అమౌంటే పడట్లేదు యూట్యూబ్ నుంచి. అందుకని మళ్ళీ ఈఎంఐ కట్ట అదే డైరెక్ట్ క్యాష్ అయితే ఎవరి దగ్గర తీసుకోవాలి. మా అమ్మలు అడిగినా సరే ఈ టైంలో అడిగితే బాగోదని అడగలేదు. ఇదిగో ఈ ఫైనల్గా అయితే తీసుకున్నాం. ఇప్పుడు mic ఎలా యూజ్ అవుతుంది అంటే అంటే మనం పెట్టిన ప్రైస్కి వర్తా కాదా టెస్ట్ చేద్దాం. అంటే ఫోన్ కనెక్ట్ చేస్తాను, ఫోన్ కనెక్ట్ చేసి మా భీమా కూడా నా మూలకి పంపిస్తాను, నేనేమో ఈ మూలకి వెళ్తాను. అంటే ఎంత డిస్టెన్స్ వరకు పనిచేస్తుందో చూద్దాం, సరేనా? Mic అయితే కనెక్ట్ అయిందే. ఇప్పుడు ఇది రెండోసారి కనెక్ట్ చేసుకోవడం. ఇందాక వాయిస్ చూసారు కదా ఎలా వచ్చిందో. నాకు తెలిసి ఇప్పుడు వాయిస్ అయితే పక్కాగా డిఫరెన్స్, అదే దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ తెలిసే ఉంటుందా. ఇప్పుడు ఏం చేద్దాం అంటే దీని డిస్టెన్స్ చెక్ చేద్దాం. ఫస్ట్ మా భీమా కూడా అటు సైడ్ పంపించేస్తాను, అక్కడ నుంచి ఆడు మాట్లాడతాడు, ఇక్కడ నుంచి నేను కొంచెం అక్కడికి వెళ్ళి మాట్లాడుతాను. హాయ్ అదే ఏదో ఒకటి సంథింగ్ చూద్దాం. మా క్రాంతి కూడా ఏమో ఈ డాబా పైన నుంచి వీడియో తీస్తాడు. నువ్వు కొంచెం దూరం వెళ్ళు, నేను కొంచెం దూరం వెళ్తాను. Hello hello mic testing one two three.
నా పేరే బాపట్ల దుర్గా గాయస్.
కనపడాలి రే, చూద్దాం. ఏదో ఒకటి మాట్లాడుతున్నావే. మా అదిగో నేను అటు సైడ్ వెళ్తాను, ఇటు సైడ్ ఇంటి సైడ్ వెళ్తాను.
నేను అటు వెళ్ళాలా?
నువ్వే ఇలా ఇటు సైడ్ ఈ డిస్టెన్స్లో వెళ్ళి, ఇద్దరం ఒకేసారి ఇద్దరం ఒకసారి అవ్వదు కదా. నువ్వు ఆ డాబా అంటే ఎక్కు.
హాయ్ గాయస్, నేను మీ బాపట్ల దుర్గాని గాయస్.
ఇప్పుడైతే మా భీమగూడు మొత్తం అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయాడు ఫస్ట్ ఇయర్ కాలేజ్కి వెళ్ళి.
హాయ్ గాయస్, అవును, ఇంట్లో దూరత్వం గాయస్ కుర్తారంపే
అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని మాట్లాడుతున్నాను. ఇలాంటి ఏవో పెంట అవుతుంది అని చెప్పి నేను కాలేజ్కి వెళ్ళడం మానేసాను.
స్టార్టా? ఇదిగోండి ఇక్కడ ఉన్నానా, ఇక్కడ నుంచి నా వాయిస్ ఎలా వినపడుతుంది? ఇంకా బ్యాక్కి వెళ్దాం. భీమ కూడా ఏమైందో తెలియదు, సగం వరకు వచ్చిన తర్వాత ఆగిపోయింది. మళ్ళీ ఆడు పైకి వెళ్ళాడు కనెక్ట్ చేయడానికి. ఎక్కడికి ఇంకా ఉందా? మైక్ అయితే చాలా డిస్టెన్స్. ఇప్పుడు మా ఇంటికాడ నుంచి ఇక్కడ వరకు వచ్చినా ఇంకా బాగానే ఉంది అంటున్నా. ఇప్పుడు సూపర్. అక్కడ నుంచి అటు జూమ్ చేసాడు కదా, చాలా దూరం. ఇప్పుడు పని చేస్తుందో లేదో నాకు తెలీదు. పైకి ఎక్కుతున్నా, ఈ పైకి కూడా వెళ్దాం. ఏటో ఈ ఇల్లు చూస్తే ఏమనుకుంటారో, దేనికి వచ్చాను అనుకుంటారు. సరే దీని పైకి వెళ్దాం. చాలా స్లోగా మాట్లాడుతాను, చాలా అంటే చాలా స్లోగా. నైట్ టైం ఎక్కడికైనా వెళ్తాం, దొంగతనానికి వెళ్తున్నప్పుడు మాట్లాడదాం కదా, అలాగా అందులో వస్తుందో రాలేదని టెస్టింగ్. ఏనా? సరే ఇప్పుడు ఇంకా కనెక్ట్ అయ్యి ఉందా? ఇదిగో అక్కడ మా డాబా పై నుంచి ఇక్కడ వరకు వచ్చాను, ఇంకా ఉంది. ఏమన్నా ఎవరికి చెప్పలేని సీక్రెట్లు చెప్దాం అనుకుంటున్నాను కానీ మొత్తం అందరూ వినేస్తారు ఒకవేళ వినపడితే. అయితే మైక్ అయితే ఇక్కడ వరకు వర్క్ అవుతుంది. ఇప్పుడు మాట్లాడుతుంటే గాలి వినపడుతుంది, అంటే నాయిస్ క్యాన్సిలేషన్ mic ఆన్ చేసి ఉందా, ఎలా ఆన్ చేసుకోవాలో నాకు తెలీదు, తెలియలేదనమాట. మైక్ అయితే తీసుకున్నాను కానీ ఇంకా అలాంటివి ఏం చెక్ చేసుకోలేదు. యూట్యూబ్లో చూస్తే చాలామంది చెప్తూ ఉంటారు కదా, నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. నిజంగా అంత దూరం వరకు వాయిస్ వినిపించిందంటే కొంచెం పర్లేదు. అయినా మనం అంత దూరం వెళ్ళి రికార్డ్ చేసుకోం కదా, మ్యాక్సిమం ఇది మహా అయితే ఇంకో ఆ చెట్టు వరకు అనుకుంటాను ఎప్పుడో, కానీ అంత దూరం వెళ్ళాం. ఇదిగోండి, అంటే నాయిస్ అయితే రాకుండా ఇది కూడా ఇచ్చారు మనకి. బీచ్ బీచ్ సరౌండింగ్స్లో చేసినట్టయితే ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి మనకి. దాంతోపాటు ఇది పెట్టుకుని నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసుకున్నాం అంటే ఇంక సౌండ్ రాదు నాకు తెలిసే. అది అది కూడా చెక్ చేయాలి. ఇంక ముందైతే మామూలుగా దీంతో ఎలాంటి వీడియోస్, క్యాంపింగ్ వీడియోస్ అన్నీ ప్లాన్ చేసాం, ఇంకా చేయలేదు. ప్రాంక్ వీడియోస్ అవన్నీ అయితే కుమ్మేద్దాం. అంటే దీన్ని మెయిన్గా తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మైక్ అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు కామెడీ వీడియోస్ చేయాలనిపిస్తుంది, నా వాయిస్ క్లియర్గా రావట్లేదు. దాంతోపాటు లాంగ్ వీడియోస్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది, అంటే నైట్ టైం క్యాంపింగ్ వీడియోస్ కదా, అందుకనే మైక్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంది, ఫైనల్గా మైక్ అయితే తీసుకున్నాను. మొత్తం డీటెయిల్స్ అన్నీ అయితే కరెక్ట్గా పన్నెండు వేల ఏడు వందలు పడింది. ఇప్పటికీ కూడా అదే రేట్లో ఉన్నట్టు ఉన్నది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే వెంటనే తీసుకోండి, మైక్ అయితే బెటరే. ఇంకా దీన్ని మొత్తం లోపల పెట్టేద్దాం. సరే మరి, అంటే ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా లాంగ్ వీడియోస్తో వస్తాను.
Mic అయితే చాలా బాగున్నది ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఎవరైనా క్రియేటర్లు అలాగే మొత్తం చిన్న చిన్న క్రియేటర్లు ఎవరైనా తీసుకోవాలనుకుంటే పక్కాగా తీసుకోండి, వర్తే. అమెజాన్లోకి వెళ్ళి కొడితే దీని పేరు హాలీల్యాండ్ ఎం ఎంటీ ఏదో మార్క్ ఎంటీ ఏదో ఉంటుంది సంథింగ్, అదే ఇదే. సరే మరి వీడియో అయితే అయిపోయింది. మైక్ మాత్రం చాలా బాగుంది, చాలా ఎక్సైటెడ్, చాలా హ్యాపీగా ఉన్నాను మైక్ తీసుకునేందుకైతే. దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే అసలు ఈఎంఐ పైన తీసుకున్నాను కదా. టాటా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇవన్నీ ప్యాక్ చేసి లోపల తోసేద్దాం.